అన్ని పార్టీలు ఇప్పటికీ ఎందుకు ఏకమవ్వట్లేదు? సో అన్ని రాజకీయ పార్టీలు గతంలో జరిగిన పోరాటాన్ని అవమానించేలాగా ఇప్పుడు ప్రవర్తిస్తున్నాయి. వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి ప్రధాన అడ్డంకి క్యాప్టివ్ మైన్స్ కాదు, ఏపీ పొలిటీషియన్స్ క్యారెక్టర్. క్యారెక్టర్ ఏమాత్రం లేని రాజకీయ నాయకుల వల్లే వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ చేజారిపోతుంది. అది ఎలా చేజారిపోతుందో నేను ఇంకొక వీడియో మీ ముందుకు తెస్తాను. ఆ నెక్స్ట్ వీడియోలో అన్ని డీటెయిల్డ్గా చెప్తాను. మన మైండ్ పేలిపోయే అన్ని కుట్రలు వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ చుట్టూ జరుగుతున్నాయి. మడతబెట్టిన నాలుకలున్నాయి. ప్రతిదానికి డాక్యుమెంటల్ ఎవిడెన్స్ మీ ముందు పెడతాను. Please don't miss the next video. Vizag steel factory పాలిట అసలైన విలన్స్ ఎవరో తేల్చుకుందాం. ఈ వీడియో ఇక్కడ దాకా చూసిన ప్రతి ఒక్కరూ కూడా మీ సోషల్ మీడియా హ్యాండిల్లో ఈ వీడియోని పోస్ట్ చేయండి. దీన్ని ఎక్కువ మంది చూసేలాగా చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.
మా విశాఖ ఉక్కు, ఇది మా బతుకుల దిక్కు. విశాఖ ఉక్కు, ఇది మా బతుకుల దిక్కు. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది?